Welcome to Azad News. డిఐఈఓగా మాధవి. జిల్లా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ డిఐఈఓగా మెదక్ లోని బాలుర జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ మాధవి అదనపు బాధ్యతలను చేపట్టారు.
ఇప్పటి వరకు ఇక్కడ డిఐఈఓగా పనిచేసిన సత్యనారాయణ ఈ నెలాఖరున ఉద్యోగ విరమణ చేపడుతున్న నేపథ్యంలో జిల్లాలో సీనియర్ ప్రిన్సిపల్గా ఉన్న మాధవి బాధ్యతలు చేపట్టారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లాలో ఇంటర్మీడియట్ విద్యా బలోపేతానికి కృషి చేస్తానని తెలిపారు. ఇంటర్ ఫలితాల్లో మెదక్ జిల్లాను అగ్రగామిగా నిలిపేందుకు తన వంతు ప్రయత్నిస్తానని ఆమె తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా ఉండే కళాశాలలపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా కళాశాలలు నిర్వహించాలన్నారు. ప్రభుత్వ కళాశాలల్లో చదివే విద్యార్థులపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు.
నేను గార మాధవి, DIEO మెదక్ డిస్ట్రిక్ట్గా నిన్ననే జాయిన్ అయ్యాను, 27th of August 2024లో. I have rendered my services, 26 years of service in Government Junior College in erstwhile Karimnagar, Godavari ఖనిలో చేశాను. గోదావరి ఖని నుంచి ఇక్కడికి రావడం జరిగింది ఆన్ ట్రాన్స్ఫర్లో. This month, first of this మంత్కి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ బాయ్స్ మెదక్లో జాయిన్ అయ్యాను యాజ్ ఎ ప్రిన్సిపల్. ఇక్కడ నిన్న DIEO చార్జ్ తీసుకున్నాను. మన ఇదివరకు DIEO గారు రిటైర్మెంట్ అవబోతున్నారు ఈ మంత్ ఎండింగ్. సో రిజల్ట్ కానివ్వండి, అడ్మిషన్స్ కానివ్వండి, అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, ఎవ్రీథింగ్ నా బెస్ట్ ఇవ్వడానికి I will give my best to the district. I will try my level best.